నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నరసాపురం గ్రామం వద్ద ఓ మెకానిక్ షెడ్లో గుర్తు తెలియని మృతదేహం లభ్యమైంది. స్థానికుల సమాచారం మేరకు ఎస్ఐ నాగార్జున రెడ్డి వారి సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఎస్ఐ నాగార్జున రెడ్డి మృతి చెందిన వ్యక్తి గంగపట్నం పల్లిపాలెంకు చెందిన నలభై ఐదు సంవత్సరాల వెంకటరమణయ్యగా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ నాగార్జున రెడ్డి చెప్పారు.
ఇందుకూరుపేట మండలం నరసాపురం గ్రామం దగ్గర ఇక్కడ బైక్ మెకానిక్ షెడ్లో ఒక అతను ఆ, చనిపోయాడన్న సమాచారం వచ్చింది. వచ్చిన తర్వాత బాడీ కోసం ఐడెంటిఫై చేయించాం. వాళ్ళది గంగపట్నం పల్లిపాలెనికి చెందినటువంటి పురిని వెంకటరమణయ్య అని తెలిసింది. ఆ, ఇతను నిన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. వాళ్ళ భార్య దగ్గరికి కోవూరుకి వెళ్ళాలని చెప్పి వెళ్ళిపోయి ఆ, తర్వాత ఇక్కడ ఆ, చనిపోయి పడిపోయి ఉన్నాడు. ఆ, రిపోర్ట్ వాళ్ళ కూతురు దగ్గర రిపోర్ట్ తీసుకొని ఆ, కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ తదుపరి దర్యాప్తు చేసి పోస్ట్ మార్టం చేయించాం.